హలో, హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. పెద్దవాళ్ళందరికీ నమస్తే, చిన్నపిల్లలందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మామిడికాయ అండి. మొన్న మామిడికాయ ఆవకాయ పెట్టాను, ఒక 2 మామిడికాయలతోటి ఆవకాయ పెట్టాను. ఇది మెత్తగా ఉందని పెట్టలేదు, చూసారా ఇలా ఉందన్నమాట. ఈ మెత్త మెత్తగా ఉంది, అందుకని కాస్త ఇలా కలర్ కూడా వచ్చింది కదా. ఇదైతే చాలా పుల్లగా అయితే ఉంది, బాగా పులుపు ఉంది. దీంతో మనం mamidikaya daru చేసుకుందాము, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ మామిడికాయలతోటి ఆవకాయ కానీ ఏదో ఒకటి చేస్తాను. అవి వేరే మామిడికాయలు, ఇది వేరే మామిడికాయ అనమాట. ఇది చెట్టు నుంచి తెంపుకొచ్చిన మామిడికాయలు అవి. ఇప్పుడు నేను కుక్కర్లోనే చేస్తాను, ఈ కుక్కర్లోనే చేసేస్తాను. మామిడికాయ డర్రు సూపర్గా ఉంటుంది. దీంట్లోకి vadiyalu వేయించుకుంటే ఎక్సలెంట్ అనమాట, అద్దరిపోతుంది అనుకోండి. అయితే రైస్ అయిపోయింది. ఇవాళంతా సింపులే. ఊరగాయలు అన్నీ ఉన్నాయి, ఆవకాయ, మాగాయ, టొమాటో అన్ని పచ్చళ్ళు ఉన్నాయి మొత్తం అన్నీ. అవి వేసుకుని పప్పు వేసుకుని తింటే అద్దరిపోతుంది. దానికోసం అని చెప్పి ఇదిగోండి పెసరపప్పు ఉంది, కడిగేసుకుని నేను ఉడికించేసుకున్న తర్వాత లాస్ట్లో అయిన తర్వాత మొత్తం మీకు చూపించేస్తాను. ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే కనుక వారణాసి వంటిల్లోకి వెళ్ళి చూసేసేయండి, దాంట్లో ఫుల్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఇదిగోండి ఇదైతే ఇట్లా అయ్యింది. కడిగేసుకుని వచ్చుకుంటాను నేను, కడిగేద్దాం. ఇదైతే కొంచెం ఇట్లా లీక్ అవుతుందండి, చేయించాము అయినా కూడా ఇది ఇట్లా కారుతూనే ఉంది, కారుతూనే ఉంది, ఇలా డ్రాప్ డ్రాప్ పడుతూ తగ్గిపోతుంది. ఎందుకంటే దీన్ని మొట్టికాయ మడితే చూడండి ఇలా రోజు ఇదే ఇట్లా అవుతుందా చూపిస్తా, ఇట్లా పడుతుంది కదా, దీనికి ఒక మొట్టికాయ మట్టాలన్నమాట. చూసారా, దెబ్బలు పడాలి దీనికి, దెబ్బలు పడితే ఆగిపోతుంది. దెబ్బలు పడలేదనుకోండి అలా ఆడుతూనే ఉంటుంది. రోజు దెబ్బలు పడుతున్నాయి, ట్యాప్కి దెబ్బలు. చూసారా, పిల్లలు అల్లరి చేస్తే దెబ్బలు పడతాయి అంటాం కదా, అలాగా ఈ ట్యాప్ కూడా దెబ్బలు పట్టాలన్నమాట. దెబ్బలు పడితే కానీ మాట వినట్లేదు. అమ్మ పెట్టేవి రెండు పెడితే కానీ లొంగదని చెప్పి ఏదో సామెత ఉందండి, అమ్మ పెట్టేవి రెండు పెడితే కానీ పల్లకి ఎక్కనందంట. బాగుందా సామెత? అది కరెక్టో కాదో చెప్పండి, నేనేదో చెప్పాను, కరెక్టో కాదో కూడా చెప్పండి. అయితే కడగడం అయిపోయింది. మనం మంచినీళ్ళు పోసుకుని దీన్ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. సరే, దీంట్లో కాదండి, దాంట్లో చూద్దాం. దీంట్లో సరదా సరదాగా మాట్లాడుకోవడానికి వ్లాగ్స్ కదా, కాబట్టి సరదాగా మాట్లాడుకోవడానికి ఫుల్ కుకింగ్ అయితే వారణాసి వంటిల్లో అయితే చూడండి. చూడండి, ఎండిపోయిన ఉల్లి vadiyalu చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. అసలు వేయించుకుందామా? వేయించి చూపిస్తాను మీకు, పువ్వులాగా వస్తుంది అనమాట. ఆలస్యం చేసుకుండా వేయించుకుందాం రండి.
ఇవి ఉంచుతాను, ఇవి వేయించేస్తాను. ఒక 6 vadiyalu వేయిస్తాను. ఇవి నేను డబ్బాలో పోసుకుని దాచుకుంటాను, ఎప్పుడైనా తింటాం. పచ్చి వడియాలే ఎక్కువగా తింటాం, కానీ ఈ vadiyalu పెద్ద అంత ఇష్టంగా ఉండదు. ఇది మాకు సంవత్సరం వచ్చేస్తాయి ఈ vadiyalu. ఎవరైనా వచ్చినప్పుడు వేయించడానికి బాగుంటుందన్నమాట. ఇవి వేయించుకుందాం. ఆయిల్ పెట్టాను, వేడవ్వాలి. ఆయిల్ పెట్టిన తర్వాత కొంచెం వేడైన తర్వాత వేయించుకుందాము. కొద్దిగా వేడైన తర్వాత మళ్ళీ తగ్గించేసేయండి, ఎందుకంటే హైలో పెట్టేసి కొద్దిగా వేడైన తర్వాత కొంచెం తగ్గించేసుకోండి మంట, లేదంటే ఒకేసారి మాడిపోతుంది అది. అందుకంటే ఉల్లిపాయలు వేసాం చూడండి, ఇందులో ఉల్లిపాయలు వేసాం కదా, ఉల్లిపాయల వల్ల ఊరికే మాడిపోతుంది, తొందరగా మాడిపోతుంది. తీసుకోవడానికి బయట తెచ్చుకుంటాను నేను. ప్లేట్ ఒకటి, ప్లేట్ ఇంక దీంట్లోనే వేసేస్తానండి, అన్ని రకాలు ఎందుకు, ఇది ఇక్కడ పెట్టుకుంటాను. చూసారా, తెలివిగా ఇలా పెడతా. అన్ని రకాలు చేస్తే నేనే తోముకోవాలి ఫ్రెండ్స్. వేగకుండా వేసినా కూడా ఆయిలీ ఆయిలీగా ఉంటుందండి. అదే సారీ, నూనె కాగకుండా వేసినా కూడా కాగలేదు చూసారా, ఆయిలీ ఆయిలీగా ఉంటుందన్నమాట. చూడండి పొంగుతుంది చూసారా. రెండోది వేసినప్పుడు బాగా వస్తుంది ఇప్పుడు, ఎందుకంటే ఆయిల్ హీట్ అవ్వాల, అది చూసుకుని హీట్ అయిన తర్వాత కొద్దిగా తగ్గించేసుకోండి, సిమ్లో పెట్టేసుకుని మీరు వేయించుకోండి. కొంచెం లో మీడియం అట్లా చూసుకుని వేసుకోండి. మొత్తానికి ఎలాగైతే ఇన్ని రోజులు దాచాను, లేదంటే పచ్చి పచ్చివి అయిపోతాయి. లాస్ట్ టైం పెట్టిన, అంతకుముందు పెట్టిన వీడియో వారణాసి వంటిల్లు ఛానల్లో ఉంటుందండి, అది వాచ్ చేయండి, నవ్వుతారు మీరు నిజంగాను. ఓకే, 33 వడియాలకి ఒక మూడే మూడు vadiyalu మిగిలినాయండి. తీద్దాం ఇప్పుడు, కొంచెం తగ్గిద్దాం. ఆయిల్ బాగా వేడైపోయింది. ఇదిగోండి కాయ ఇంకా బాగా ముదరాలన్నమాట. ఇది కాస్త పర్వాలేదులేండి. ఇదిగో చూసారా, ఇట్లా పొంగుతుందన్నమాట.
ఇదండి పప్పు పులుసులోకి, సాంబార్లోకి, అలాగే మన మామిడికాయ డర్రు, మామిడికాయ పప్పు, ఇట్లా దేంట్లోకైనా సరే అద్దిరిపోతుందండి. ముక్కల పులుసు చూసారా, ఇంక ఒక్కసారి వేడయిందంటే తొందరగా తొందరగా వేగిపోతుంది. వెంటనే కలపాలి, కలపకపోతే అక్కడ మాడు మాడుగా అయిపోతుంది అనమాట, తినలేము, అది చేదొస్తుంది. కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలండి ఈ vadiyalu మాత్రం. బాగా ఎండిపోయాయి కదా, తొందరగా వేగిపోతుంది అనమాట. మీకు ఏదైనా వెరైటీ vadiyalu ఏదైనా తెలుసుంటే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చేద్దాం, ట్రై చేద్దాం. నాకు అలా కొత్త కొత్తగా చేయాలని ఇష్టం అనమాట, చేస్తూ ఉంటాను. మీకు కూడా ఏదైనా కావాలి అంటే కనుక మీకు తెలిసిన అది చెప్తే నేను అది ట్రై చేసి అప్లోడ్ చేస్తాను. ఇంతేనండి, మన vadiyalu అయిపోయినాయి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా, మంచిగా ఉండే సూపర్ vadiyalu, ఉల్లి vadiyalu భలే ఉంటుంది. ఇది చల్లారాక మీకు ఎలా వచ్చింది అనేది చూపిస్తాను, గుల్లగా వచ్చిందా ఎలా వచ్చింది అనేది చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చంటాంటి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వారణాసి వంటిల్ని సపోర్ట్ చేసినట్టే దీన్ని కూడా సపోర్ట్ చేయండి. దీంట్లో కూడా మంచి మంచిగా మనం వీడియోస్ చేద్దాము. మీ సపోర్ట్ వల్ల ఇంకా నేను చేయగలుగుతాను. ఇదిగోండి, అద్దిరిపోయింది, సూపర్ టేస్టీగా ఉండే మామిడికాయ డర్రు, అలాగే gummadi vadiyalu. చూడండి ఎంత బాగుందో, గుల్లగా భలేగా ఉంది. ఇదనమాట. అయితే దీంట్లోకి ఆవకాయ అండి, చూసారా ఆవకాయ, మొన్న పెట్టే ఆవకాయ చాలా బాగుందండి, సూపర్ టేస్టీగా ఉంది. రెండే రెండు మామిడికాయలతోటి ఆవకాయ పెట్టా, పుల్లగా ఉన్నాయి ఆ కాయలు అయితేను చాలా చాలా బాగుంది. రెండు మామిడికాయలతోటి ఆవకాయ పెట్టా, ఒక మామిడికాయ మిగిలిపోతే ఆ మిగిలిన మామిడికాయతోటి ఆవకాయ డర్రు చేసా. సూపర్ టేస్టీ ఫుడ్ అనమాట. చూడండి, ఫుల్ వీడియో వారణాసి వంటిల్లో వచ్చేస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి. నోరు ఊరుతుంది కదా మీకు, నాకు అర్థమైంది. అయితే వీడియో చూసేయండి, మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి.
మామిడికాయల సీజన్ కదండి ఇప్పుడు, ఇంకా ఫుల్ మామిడికాయలే మామిడికాయలు అనమాట. మామిడికాయలతోటే ఇంకేది చేసినా కూడా మామిడికాయలతోటే ఎక్కువగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా మామిడికాయలతో చేసుకోవడం మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే భలేగా ఇష్టం. మామిడికాయలు వస్తే టమాటాలను పెద్దగా పట్టించుకోమన్నమాట, అలా ఉంటుంది. Okay friends, bye, thank you for watching. మళ్ళీ ఒక మంచి రెసిపీతోటి మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తా. బాయ్. Chanti aunty vlogsని ఫాలో అవ్వండి, ఓకేనా? బాయ్ అండి, నమస్తే.